ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నిన్నటి రోజున హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు బాలకృష్ణ గారు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకు చేయాల్సినటువంటి సందర్భం అంటే, అదే శాసనసభలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చిరంజీవి గారు సినీ పరిశ్రమకు సంబంధించిన సమస్యలు చర్చించడానికి కొంత బృందంతో జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళితే, జగన్మోహన్ రెడ్డి గారు ముందు వాళ్ళని రమ్మని ఆహ్వానించి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మీతో మాట్లాడను, ఏదైనా ఉంటే సినిమాటోగ్రఫీ మంత్రితో మాట్లాడుకోండి అని ఆయన అనడంతో అక్కడ చిరంజీవి గారు మీరే ఆహ్వానించి మీరే అవమానిస్తారని చిరంజీవి గారు గట్టిగా నిలదీసి గట్టిగా అరవడం వల్ల అప్పుడు జగన్మోహన్ రెడ్డి దిగివచ్చి వాళ్ళతో చర్చలు జరిపినారు అనేటువంటి ఒక మాట కామినేని శ్రీనివాసరావు గారు అనడం జరిగింది. అప్పుడు బాలకృష్ణ గారు దానికి ప్రతిస్పందనగా లేచి, లేదు లేదు, అక్కడ ఎవరు నిలదీయలేదు, ఎవడు మాట్లాడలేదు, ఎవడు నిలదీయలేడు, ఎవడు వాడు అనేటువంటి విధంగా అర్థం వచ్చే విధంగా మాట్లాడడం జరిగింది. అంటూనే కామినేని శ్రీనివాసరావు చెప్తున్నటువంటిది పచ్చి అబద్ధము అని బాలకృష్ణ మాట్లాడుతూ, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ మధ్యకాలంలో ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి ఒక ఇన్విటేషన్ వస్తే నా పేరు, అంటే బాలకృష్ణ గారు చెప్తున్న దాని ప్రకారం ఆయన పేరు వరుస క్రమంలో 9వ స్థానంలో పెట్టిండ్రు, ఎవడు పెట్టాడని ఇప్పుడున్నటువంటి సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ను కూడా నిలదీసినానని బాలకృష్ణ గారు ప్రస్తావించడం జరిగింది. అంటే అక్కడ అర్థమైంది ఏంటంటే, మొత్తానికి చిరంజీవి గారికి బాలకృష్ణకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కొంత గ్యాప్ అయితే ఉంది. సరే, ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది ఏందనేది అందరికీ తెలుసు. సరే, ఇదంతా బాగానే ఉంది. దీని మీద చిరంజీవి గారు ఆ రోజే నిన్న రాత్రే స్పందించి, ఆయన మన దేశంలో లేనప్పటికీ ఇతర దేశాల్లో ఉన్నప్పటికీ అక్కడి నుంచి ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని చిరంజీవి కలిసినప్పుడు ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని పూర్తిగా వివరిస్తూ ఒక లేఖ రాసిండు. ఆ లేఖలో ఆయన, ఆ రోజు మేము సినిమా ఇండస్ట్రీ సంబంధించి చాలామంది దర్శకులు, నిర్మాతలు వీళ్ళందరూ కూడా వచ్చి నన్ను కోరితేనే వాళ్ళ తరపున నేను వెళ్ళాను. అక్కడ ఎవరు అవమానించలేదు, బాగా మాట్లాడారు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం వల్లే, టికెట్లు పెంచడం వల్లనే సినీ పరిశ్రమ బాగుపడింది. ముఖ్యంగా ఆ రోజు బాలకృష్ణ గారికి సంబంధించిన వీరసింహారెడ్డి సినిమా కానీ, చిరంజీవి గారికి సంబంధించిన వాల్తేరు వీరయ్య కానీ, ఈ రెండింటికి ప్రభుత్వం టికెట్లు పెంచింది, నిర్మాతలు బాగా లాభపడ్డారు అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ నేను సీఎం అయినా సాధారణ వ్యక్తి అయినా గౌరవ మర్యాదలు అనేటివి ఇచ్చిపుచ్చుకునే స్థాయిలో ఉంటాయి, ఆ విధంగా నేను ప్రవర్తిస్తాను అని చిరంజీవి గారు ఆ లేఖలో కన్క్లూడ్ చేయడం జరిగింది. అంటే చిరంజీవి గారు చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరికి ఎటువంటి అవమానం జరగలేదు, జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా చూసుకున్నాడు అనేది మనకు అర్థమైంది. సరే, ఇది వచ్చిన తర్వాత <clears throat> దీని మీద చాలామంది అటు చిరంజీవి అభిమానులు కానీ చిరంజీవి పట్ల సానుభూతి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా బాలకృష్ణ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని చాలామంది ఖండిస్తుండ్రు. అదే సభలో బాలకృష్ణ ఇంకొక మాట కూడా అన్నాడు, ఆ సైకోగాన్ని కలవడానికి వెళ్ళినప్పుడు అని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డిని సైకో అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. దాని మీద కూడా 2 రోజుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక మంది బాలకృష్ణను తిట్టడం, బాలకృష్ణ గతం ఏం చేశాడు, ఆయనకు ఏ విధమైనటువంటి మెంటల్ సర్టిఫికెట్ ఉంది, మందు దాగి ఏమైనా అసెంబ్లీకి వచ్చిండు, ఆయన ప్రవర్తన ఏంది, అమ్మాయిల పట్ల ఎట్టుంటాడు, మహిళల పట్ల ఎట్టుంటాడు, ఆయన మాట్లాడే తీరు, సరే వాళ్ళు రాజకీయంగా విమర్శిస్తుండ్రు. సరే, ఇన్ని జరిగినా కూడా ఇక్కడ అందరూ అంటున్నటువంటిది ఏంటంటే చిరంజీవి గారికి ఇద్దరు సోదరులు ఉన్నారు. ఒకరు ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకరు ఈ మధ్య కాలంలోనే శాసన మండలికి ఎన్నిక కాబడినటువంటి నాగేంద్ర బాబు గారు. వీళ్ళిద్దరు ఎక్కడే కానీ దీని మీద మాట్లాడడం కానీ, ఖండించడం కానీ, ప్రశ్నించడం కానీ ఎక్కడా జరగలేదు. ఎందుకు వీళ్ళు ప్రశ్నించలేకపోతుండ్రు అనేది కానీ మనం పరిశీలిస్తే రెండు కారణాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించకపోవడానికి కానీ, నాగబాబు గారు ప్రశ్నించకపోవడానికి కానీ, నిలదీయలేకపోవడానికి కానీ, లేదా ఖండించడానికి కానీ రెండే రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి రాజకీయపరమైనటువంటి కారణాలు, రెండు ఒకప్పుడు వాళ్ళు ఆడినటువంటి అబద్ధాలు. ఏంది అసలు వాళ్ళు ఆడిన అబద్ధం ఏంది? ఆ రోజు 24 ఎలక్షన్స్కి ముందు, అంటే మన 2024 ఎలక్షన్స్కి ముందు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రమంతా పర్యటన చేస్తున్నప్పుడు మా సోదరుడు ఈ సినీ లోకానికి రారాజు, మెగాస్టార్, అలాంటి వ్యక్తి చేతులు కట్టుకొని ఆ విధంగా సీఎం గారు అవమానించారు అనే దాన్ని బాగా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా నాగబాబు గారు కూడా ప్రచారం చేసిండ్రు, మెగాస్టార్ని మీరు అవమానిస్తారా, మీ దగ్గర చేతులు కట్టుకొని నిలబడాలనా, మీ దగ్గర అడుక్కోవాలనా అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు సరిగా మర్యాద ఇవ్వలేదు అనే దాన్ని హైలైట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు లేఖల చిరంజీవి గారు ఏం చేసిండ్రు, క్లియర్గా చెప్పిండు, నాకు ఎక్కడే కానీ అమర్యాద జరగలేదు, బాగా చూసుకున్నారు, ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయం వల్లే సినిమా ఇండస్ట్రీ కరోనా సమయమైనా కూడా బాగుపడింది అనే విధంగా ఆ లేఖలో పేర్కొన్నాడు. ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చిక్కుపడిపోయినారు. ఇప్పుడు ఒకవేళ స్పందించండి అనుకో, ఆ రోజు ఎన్నికలకు ముందు తాను ఆడిన అబద్ధం అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సోదరుని అవమానించినాడు అన్నటువంటి మాట ఇప్పుడు అబద్ధమని తేలిపోద్ది దీని మీద స్పందిస్తే. ఒకవేళ స్పందించలేదనుకో, రాజకీయాలు ఎలా ఉన్నా సొంత సోదరుడు కాదా, ఒక సోదరుడిని మెగాస్టార్ను పట్టుకొని వాడు ఈడని మాట్లాడుతుంటే ఎందుకు స్పందించలేదనేది ఇంకొక వైపు నుంచి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఇంకొకటి ఏంది, రాజకీయపరమైనటువంటి కారణం. ఇదే అసలైనటువంటిది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు సరే, ఆయన ఎంత ఫ్యాన్స్ ఉన్నా, ఆయన ఎంత ఊహించుకున్నా, సినిమా ప్రపంచం ఎంత అనుకున్నా కూడా ఒంటరిగా ఆయనకు రాజకీయంగా పెద్దగా ఇది లేదు. అది 2014లో చూసినాం, 2019లో చూసినాం, 2024లో చూసినాం. సరే, 2014లో పోటీ చేయలేదు అనుకోండి, చేయకపోవడానికి కూడా కారణం ఆయన ఏందో ఆయన తెలుసు కాబట్టి చేయలేదు. ఒంటరిగా పోతే తను అనుకున్నటువంటి కనీసం ఎమ్మెల్యేను కూడా కాలేను అనేటువంటి భయంతో కూటమి కట్టడానికి, కూటమి ఏర్పడడానికి, ఈరోజు కూటమి అధికారంలో ఉండడానికి కూడా పవన్ కళ్యాణ్ కారణం. సరే, ఆయనకు వచ్చింది 21 సీట్లైనా ఆ కూటమి కట్టడం వల్లే తెలుగుదేశానికి అన్ని సీట్లు రాగలిగినాయి. ఎందుకంటే ఓట్ల పోలరైజేషన్ జరిగింది, ఓట్లు చీలిపోలేదు, దాని మూలంగా ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ చిక్కుబడిపోతుంది. ఏమన్నా మాట్లాడదామా, పార్టీల మధ్య మనస్పర్ధలు వచ్చాయేమో, మాట్లాడకనా ఉందమ్మా? మెగా కుటుంబం సంబంధించిన అభిమానులందరూ కూడా ఇక్కడ కూడా రాజకీయాలు ఆలోచించాలన్నా, మెగాస్టార్నే ఈ విధంగా వాడు ఈడు అంటుంటే ఎందుకు స్పందించరు అనేది కూడా ఒకవైపు వినపడుతుంది. సరే, వాస్తవంగా ఈ బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి మెగాస్టార్ కుటుంబానికి రాజకీయంగా కానే కాకుండా సినిమా పరంగా ఎప్పటి నుంచో వాళ్ళకి విభేదాలు ఉన్నాయి. అది రకరకాల స్థాయిల్లో మనం చూసినాం. అభిమానుల మధ్య, కొన్ని ఒక రకంగా చెప్పాలంటే కుల సంఘాల మధ్య, ఓపెన్గా చెప్పాలంటే కూడా మనస్పర్ధలు ఎప్పటి నుంచో ఉన్నాయి. తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత రాజకీయంగా కూడా వైరం వచ్చింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు తనకు ఇటువైపు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైపు పోయేటువంటి ఆలోచన కానీ ఆ అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి వాళ్ళను ఆయన టార్గెట్గా ద్వేషిస్తూ ఉన్నాడు కాబట్టి రాజకీయంగా. ఇంకా మిగిలినటువంటిది ఏంది ఈ రాష్ట్రంలో? సరే, బీజేపీ అంటే పక్కన వేసినా కూడా తెలుగుదేశం ఒకటి, ఒంటరిగా పోయే అవకాశం లేదు కాబట్టి తెలుగుదేశంతోనే స్టికాన్ అయిపోయినాడు. ఇప్పుడు రాజకీయంగా సమస్యలు వచ్చాయేమో అని అనేటువంటి ఆలోచన చేస్తున్నాడు. అదిగాక బాలకృష్ణ గారు ఇంతకు ముందు కూడా 2019 ఎలక్షన్స్ అయిపోయిన సందర్భంలో కూడా ఏదో వాళ్ళ తల్లిగారి గురించి ఉద్దేశించి, వాళ్ళ అభిమానులు ఉద్దేశించి, వాళ్ళ కుటుంబ ఆడవాళ్ళ గురించి ఏదో మాట్లాడినారని అప్పుడు పెద్ద వివాదం లేగింది. ఆ టైంలో బాగా నాగబాబు రెచ్చిపోయినరు. అటువైపు పవన్ కళ్యాణ్ గారే ఫిలిం ఛాంబర్ ఎదుటే పోయి నిరసన తెలపడం, ఆడ గట్టిగా మాట్లాడడం, ఇవన్నీ చూసినాం. కానీ ఇప్పుడు మాట్లాడలేకపోతుండ్రు. రెండే రెండు కారణాలు సింపుల్. ఒకటి చెప్పినాం కదా, ఒకటి ఏంటంటే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గురించి తన సోదరుడు ఎలా వాళ్ళిద్దరి మధ్య జరిగింది అనేదాన్ని ఇప్పుడు ఈయన మాట్లాడితే అబద్ధమనే తేలిపోద్ది. రెండోది రాజకీయమైనటువంటి అవసరాలు. ఒకవేళ ఈ గొడవ పెద్దదైతే కూటమిగా విడిపోతే, ఒకవేళ తెలుగుదేశం ఓడిపోయినా వాళ్ళకు ఓడిపోవడం గెలవడం సుదీర్ఘంగా వాళ్ళకి పెద్ద విషయమేం కాదు. ఒక పెద్ద పార్టీగా అంతో ఇంతో వాస్తవం చెప్పాలంటే ఈ జనసేనకు పవన్ కళ్యాణ్కి ఇబ్బంది. అదిగాక నాగబాబు గారు ముఖ్యంగా ఈ మధ్యకాలం ఎమ్మెల్సీ తీసుకున్నాడు, అతి తొందరలోనే మంత్రి కావాలనేటువంటి ఆలోచన ఉంది, ఆ విధమైనటువంటి హామీ కూడా ఉంది. ఇన్ని సమస్యల మధ్య వాళ్ళిద్దరు మాట్లాడలేకపోతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అది కూడా కాక పవన్ కళ్యాణ్ ఏంది, తన ఒక చట్రం తన చుట్టూ తానే బిగించుకున్నాడు. ఏమని, ఈ కూటమి అనేది ఏ 5 రోజులు 10 రోజులు అదే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాదు, ఇంకా 15 సంవత్సరాలు కొనసాగుద్ది అన్నాడు. అంటే ఇప్పుడిప్పుడు విడిపోయే ఉద్దేశం లేదు. ఒకవేళ విడిపోయినా తనకు రాజకీయంగా ఎంత నష్టం జరుగుద్దో పవన్ కళ్యాణ్ తెలుసు కాబట్టి ఆయన ఆ విధమైనటువంటి ఆలోచన చేసిండు. అదిగాక 2024 ఎలక్షన్స్ ముందు జరిగింది ఏంది, చాలామంది అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసెంబ్లీ గేటు కూడా నిన్ను తాకనీయము అన్నారు. అంటే ఇలా పట్టుకుంటారని కాదు, అంటే రాజకీయంగా వాస్తవంగా చెప్పాలంటే ఒంటరిగా పోతే అసెంబ్లీ గేటు కూడా తాకలేడు పవన్ కళ్యాణ్. సరే, వాళ్ళ సహకారంతో ఎన్నో కొన్ని ఓట్లు యాడు కావడం వల్ల వాళ్ళు ఇరువురు లాభపడిండ్రు, గెలిచిండ్రు. పవన్ కళ్యాణ్ గారికి మనసులో ఉన్నది ఏంది, రాజకీయంగా మనం అనుకున్నటువంటిది సాధించాలన్నా లేదు రాజకీయాలు ఉండాలన్నా ఖచ్చితంగా తెలుగుదేశంతోనే పోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది. అదిగాక ఈ మధ్యకాలంలో మీరు బాగా చూస్తే ఈ జరిగిన 15 నెలల కాలంలో అక్కడక్కడ జనసేనకు తెలుగుదేశానికి వివిధ స్థాయిల్లో కొన్ని విభేదాలు వచ్చినాయి. ఎమ్మెల్యే స్థాయిలో వచ్చినాయి, కార్యకర్తల స్థాయిలో వచ్చినాయి, గ్రామ స్థాయిలో కూడా వచ్చినాయి. ప్రస్తుతం అక్కడక్కడ జరుగుతూ కూడా ఉన్నాయి. చాలామంది ఎమ్మెల్యేలు కూడా బాహాటంగా మాట్లాడారు. అప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క స్పందన ఏంది, అసలు పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, చాలామంది కూటమి ఐక్యతను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తుండ్రు, అలాంటిది జరగదు, అవసరమైతే అలాంటి వాళ్ళని వదులుకుంటా కానీ ఖచ్చితంగా ఈ కూటమి 15 సంవత్సరాలు ఉండి తీరాల్సిందే అనే విధంగా ఒక మాట అనడం జరిగింది. ఇంకా అలాంటి పరిస్థితులలో ఏం మాట్లాడతాడు, ఏమన్నా మాట్లాడితే కూటమి విడిపోవాల్సింది వస్తుంది. విడిపోతే రాజకీయంగా తనకు చాలా ఇబ్బంది అవుతుంది. కేవలం ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అదేది వాళ్ళ సహకారంతో ఒంటరిగా కాదు. అతను అనుకున్నట్లు ముఖ్యమంత్రి కావాలంటే ఇంకా పార్టీ బలపడాలి, అది చాలా దూరం వెళ్ళాలి. సరే అవుతాడా కాదని పక్కన పెట్టేయండి. కాబట్టి ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. వీటిల్లో వాస్తవంగా ఈరోజు ఇంట్లో కుటుంబ సభ్యుడు, పెద్దోడు, మెగాస్టారు, సరే రాజకీయాలు ఒకలా ఆయన ఇంతకుముందు పార్టీ పెట్టినా వేరే పార్టీలో ఉన్నా ఏం మాట్లాడినా కొంత చిరంజీవి వరకు అన్ని పార్టీ వాళ్ళు కొంత అభిమానంగానే కొంత చిరంజీవి అంటే ఓకే అనే విధంగా అందరూ కూడా చూస్తారు. ఆ విధంగా చిరంజీవి కూడా ప్రవర్తిస్తూ ఉన్నాడు. మనం చూసినాం, ఇంత సుదీర్ఘంగా మెగాస్టార్ ఉండి ఎక్కడే కానీ ఒక మాట అనవసరంగా తులనాడడం కానీ, చాలామంది చిరంజీవిని టార్గెట్ చేసుకుని మాట్లాడినా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడలే. బాలకృష్ణలాగా అమ్మాయిని చూసి ఏదో చేయాలని, అది తాకపోతే మగాడు కాదని, బహిరంగంగా మందు తాగుతానని, చుట్టలు కాలుస్తానని, మ్యాన్సన్ హౌస్ అని, ఆ హౌస్ అని, ఈ హౌస్ అని నిన్న అసెంబ్లీలో ఎట్ట ప్రవర్తించిండో ఇవన్నీ చూసినాం. సరే, మనం ఈ వీడియో చేసే టయానికైతే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు కానీ ఎక్కడే కానీ స్పందించలే. సరే, తర్వాత స్పందిస్తారో లేదో మనకు తెలియదు. స్పందించకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఇప్పటి వరకు ఈ అంశంపై ఉన్నటువంటి పూర్తి సమాచారం. ఓకే, రైట్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో సరే ఎవరి అభిమానం ఉంటుంది, ఎటువైపు మాట్లాడుతున్న అంశాన్ని పక్కన పెడితే అన్ని అంశాల పట్ల కొంత అవగాహన ఉండడం మేలు. ఎందుకంటే అన్నింటిని మనమే కంపేర్ చేసుకొని వీటిల్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మనకై మనము తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది.